హలో అండి, నమస్తే. This is Divya. Welcome back to my channel Mana Pakinti Pilla. నేనైతే కొన్ని రెసిపీస్ చాలా బాగా చేస్తాను అండ్ టేస్ట్ చేసిన వాళ్ళు కూడా అచ్చం హోటల్ స్టైల్లో ఉందని అయితే కాంప్లిమెంట్ చేశారు. అందులో ఈరోజు చూపించబోయే ఈ అల్లం చట్నీ ఒకటి. ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు అండ్ ఒక మీడియం సైజ్ అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా వేసుకోండి. ఇవన్నీ కాస్త దూరగా వేగాక ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ మీ టేస్ట్కి తగినట్లు లేదా 5-6 ఎండుమిర్చిని వేసుకోండి. ఇవన్నీ కాస్త వేగాక ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక చిన్ని టమాటో, అంటే మాకు ఇక్కడ కొంచెం పెద్దగా దొరుకుతాయి కాబట్టి నేను ఒక హాఫ్ టమాటో వేసాను. ఒక చిన్న తెల్లవాయ, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేగడానికి అండ్ చాలా తక్కువ అంటే తక్కువలో చింతపండు వేసుకోండి. అండ్ ఒక కాడ కరివేపాకు అండ్ లాస్ట్లో కొంచెం పసుపు వేసి ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యి, అంటే టమాటా కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ చల్లగయ్యాక లాస్ట్లో కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి, ఎక్కువ కాకుండా, ఎందుకంటే మళ్ళీ చట్నీకి స్వీట్నెస్ వచ్చేస్తుంది. అండ్ మిక్సీలో మెత్తని పేస్ట్లా చేసుకోండి. అండ్ మీకు తగిన కన్సిస్టెన్సీలో ఈ చట్నీకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ పోపు అయితే నేను మస్ట్ అండ్ should అని చెప్తాను, సో పక్కాగా పోపు అయితే వేసుకోండి. అయిపోయింది హోటల్ స్టైల్ అల్లం చట్నీ. చాలా సింపుల్ కదా. సో ఇప్పుడు పెసరట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. 1.5 కప్ పెసరపప్పుకి 1 కప్పు బియ్యం వేసి రాత్రంతా నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీలో 3 లేదా 4 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కను వేసి ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. దోశలాగా మరీ కొంచెం లూజ్గా కాకుండా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోనే పెసరట్టు పిండి అనేది ఉండాలి. సో that పెసరట్టు వేసుకున్నప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. బేసిక్గా అందరూ పెసరట్ని ఒకవైపు మాత్రమే దోరగా కాలుస్తారు, కానీ నాకు దోశలా పెసరట్ని కూడా రెండు వైపులు దోరగా అయ్యే వరకు ఉంచుకొని అప్పుడే కట్ చేసిన ఆనియన్స్ ఇంకా కొత్తిమీరను అలా చల్లుకొని ప్రతి బయటికి ఉల్లిపాయలు క్రంచీగా తగులుతూ ఇప్పుడే చేసిన ఈ అల్లం చట్నీలో ముంచుకొని తింటుంటే అబ్బా, అసలు నా హ్యాండ్స్లో ఎంత మ్యాజిక్ ఉందా అనిపిస్తుంది. నిజమండి, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ది ఎలాగో నిల్చున్న చోటే స్టవ్ దగ్గరే అయిపోతుంది. లాస్ట్దైనా ప్రశాంతంగా ఆరామ్సే కూర్చొని ఎంజాయ్ చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ దివ్య.